లేదు, అవి ఏమైనాయో తెలియని పద్ధతిలో ఈరోజు ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. అట్లాగే మనకు మామూలుగా చట్టంలోనే ఉంది, ఎవరైతే పనిచేస్తున్నారో కార్మికులకు తప్పకుండా కనీస వేతనం, కనీసం అంటే 26,000 వాళ్ళ కుటుంబాలు గడవాలన్నా ఓ పద్ధతిలో దాన్ని లెక్కేసే చెప్పినారు. కోర్టు కూడా ఒక మామూలు కాదు, కనీస వేతనం 26,000 ఇవ్వాలా. కనీస వేతనం కాదు, 10,000 కట్టలేని పద్ధతిలో ఈ రోజు ఉండి ఏదో మేము ఉద్ధరిస్తున్నాము, ఏదో ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పేసి ఆ పద్ధతిలో చేస్తా ఉన్నారు. అదే కాదు, రాజకీయ ఒత్తిళ్లు, వైఎస్ఆర్సీపీ వస్తే వాళ్ళు మేము తీసేస్తాం మా వాళ్ళని పెట్టుకుంటామని, తెలుగుదేశం వస్తే వీళ్ళు మేము తీసేస్తాం మా వాళ్ళని పెట్టుకుంటామని. వాస్తవం చెప్పాలంటే ఇది గవర్నమెంట్ ఇచ్చింది కాదు. ఐక్య సంఘాలు ఐక్య సంఘంలో ఆర్పీని ఎన్నుకుంటారు. ఐక్య సంఘాలకు అది హక్కు ఉంటుంది, వీళ్ళకి ఎవరికి హక్కు లేదు, తీసేసే హక్కు లేదు. కానీ వీళ్ళు మాట్లాడితే మేము నోటీసులు ఇస్తాము, మేము తీసేస్తాము, ఎవరు వస్తే, ఆ మంత్రి వస్తే, ఆ ఎమ్మెల్యే వస్తే వాళ్ళు చెప్తుంటే మా వాళ్ళని పెట్టుకోవాలంటే ఆ రకమైన పద్ధతిలో రాజకీయ ఒత్తిళ్లు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు లొంగి ఆ రకంగా చేస్తే మాత్రము ఆర్పీల సంఘం ఊరుకోదు, ఖబర్దారని చెప్పేసి ఆ ప్రభుత్వం వారిని తిరుగుబాటు చేసే పద్ధతిలో కూడా చేస్తామనే విషయాన్ని కూడా ఇప్పటికైనా ప్రభుత్వం కానీ, అధికారం వాళ్ళు అధికారులు కానీ, అట్లాగే రాజకీయ పార్టీ నాయకులు, మంత్రులు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే మహిళా మార్ట్ అని చెప్పేసి గతంలో సభ్యురాలతో డబ్బులు తీసుకుని ఆ రకంగా 65 లక్షలతో మహిళా మార్ట్ ఏర్పాటు చేశారు. ఆ మహిళా మార్ట్ తర్వాత ఏమైంది, ఎక్కడికి పోయింది, ఏం జరిగింది, దానికి సంబంధించి ఏ మాత్రం లేదు. పైనుంచి అనేక సందర్భాల్లో స్టేట్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, అక్కడ డైరెక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఇక్కడ పంపిస్తా అన్నారు, మరి ఇక్కడ కూడా ఏమీ లేదు. మరి అప్పుడున్న పీడీ ఏం చేసినారు, అప్పుడున్న అధికారులు ఏం చేసినారు, అసలు ఏం జరుగుతుందనే పద్ధతిలో. కాబట్టి మహిళా మార్ట్లు ప్రతి సభ్యురాలకి హక్కు ఉంది, వాళ్ళ డబ్బులు కట్టారు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెనక్కి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, లేదా మళ్ళీ కొనసాగించే పద్ధతి ఏదో ఒక రకంగా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మహిళా మార్ట్ ఏదైతే ఉందని సంబంధించి కూడా ఈ రోజు ప్రభుత్వం వెంటనే స్పందించి, అధికారులు స్పందించి దానిపైన తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని చెప్పేసే పద్ధతిలో ఆర్పీల సంఘం కోరుతా ఉంది. ఆ రకంగా అనేక రకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల కోసము మనం పనిచేసే పద్ధతిలో కూడా, అందుకనే ప్రభుత్వం ఏదో చేస్తామని కాదు, ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వాలకు సంబంధించి మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులకేమో జీతాలు పెంచారు, పాపం చాలా పేదోళ్ళు అంట, వాళ్ళకి అన్నానికి కూడా లేదంట, పోవడానికి రావడానికి కూడా విజయవాడ నుంచి కర్నూలు కానీ ఇంకా వేరెవరికి పోనీకి కూడా డబ్బులు లేవంట వాళ్ళకు, అందుకని వాళ్ళకేమో పెంచేస్తున్నారు. మంత్రులకు పెంచినారు, ఎమ్మెల్యేలకు పెంచినారు, ఎంపీలకు పెంచినారు. మరి ఏంది 10,000, అది 10,000 కూడా సరిగిస్తలేరు. 26,000 పెంచడానికి ఏముంది? వాళ్ళేమో కోట్లు కోట్ల రూపాయలు గడిస్తారు, పొద్దున్న లేస్తే వాళ్ళు ఫ్లైట్ లో వెళ్ళిపోతుంటారు. వాళ్ళకి తక్కువని పెంచుతున్న వాళ్ళకు పెంచడానికి బడ్జెట్ ఉంది, మనకు పెంచడానికి బడ్జెట్ లేదు. ఇది ఎక్కడ సోద్యము? కాబట్టి సమస్యనే లేదు. ఏదైతే ఆర్పీలుగా పనిచేస్తున్నాం, మేము పని చేస్తున్నాం కాబట్టి అడుగుతున్నాం.